ఇమీడియట్ గా మన కంపెనీకి ఎఫిషియెంట్ జనరల్ మేనేజర్ కావాలని యాడ్ ఇవ్వండి ఎందుకమ్మా మా అబ్బాయిలు ఉన్నారుగా నాకు కావాల్సింది యంగ్ అండ్ డైనమిక్ పర్సన్ ఏమే ఇంత డైనమిక్ మొగుడు దొరికినందుకు ఈ కాలనీలో నా గురించి ఏమనుకుంటున్నారు ఆ ఇలాంటి వెధవతో ఎలా కాపురం చేస్తున్నావు అని అడుగుతున్నారు నెల్లూరు నాయుడమ్మని నరుకుతా అంటే అవును బస్ ఎనిమిది ఇంటికి కన్నావు తొమ్మిదిగా అవస్తుంది నీవు టైం మెయింటైన్ చేయవా చెయ్యి మీ ఆయన చేయించడా ఇది చేయించే మొహలాగ అనిపించిందా నీకు ఇది మా పుట్టించే వాళ్ళు చేయించింది అమ్మనీయమ్మా ఏడు చేతులు పడిపోను దొంగ దొంగ అయ్యో అయ్యో దొరుకుతయ్యా అటు చూస్తు నెప్పుకున్నావే ఎల్లూరు నాయడము కదా వెళ్ళి నరుకు ఫటాఫట్ ఇదిగో పిండి నీ గొలుసు థాంక్స్ నువ్వేం దొంగరా బాబు ఇలా దొరికిపోయావు ఏయ్ డెమోన్స్ట్రేషన్ కోసం మనోడు అరేంజ్ చేసిన నకిలీ దొంగిడు దొరకయ్యా అక్కడ ఎరా ఏ హీరో ఈ రేంజ్ లో కొట్టలేదు సార్ సార్ కాస్త ఎక్కువ డబ్బులు సార్ యా దెబ్బకింత రేట్ ఏమైనా ఉందా మీ యూనియన్ లోనే సార్ మాది చాలా పవర్ఫుల్ యూనియన్ సార్ అయిపోయి అయితే ఫుల్గా చెప్తాం బాబు సెబాష్ రాజ్ యువరాజ్ మన కాలనీకే హీరో సివిల్ ఇంజనీరింగ్ చదివినా సరే ప్రతి ఆదివారం మనల్ని మనం ఎలా కాపాడుకోవాలన్న విషయాన్ని ప్రాక్టికల్ గా చేసి చూపిస్తున్నాడు అన్నమాట రోజు మనం పేపర్ లో చూస్తూనే ఉన్నాం మీరు స్టైల్ గా మెళ్ళో చైన్ వేసుకుని టింగ్ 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 అని నడుచుకుంటూ వెళ్తుంటే దొంగోడు చైన్ లాక్కుని వెళ్ళిపోయాడు అనుకోండి దొంగ దొంగ నా చైన్ తీసుకెళ్ళాడు నా చైన్ తీసుకెళ్లాడు అరవటం కాకుండా వాడిని చేజ్ చేసి అటాక్ చేసి చైన్ ఎలా తీసుకోవాలో మనకి ప్రాక్టికల్ గా చేజ్ చూపించాడన్న మాట దీని వల్ల మీకు తెలిసిన నీతి ఏంటి రాతకాన మొగుడుతో రోడ్డు మీదకి వెళ్తే ఎవడొకడు సీన్ లాక్కుని పారిపోతాడు అని సరిగ్గా చెప్పావు

ఎన్నో ఎళ్ళ నుంచి నిజాయితీగా సేవ చేస్తున్న మీ నాన్నని లేనిపోని నిందలేసి ఉద్యోగం నుంచి తీయించేశారు రా గోపాలరావు వాళ్ళు నా ఉద్యోగం పోయినందుకు నాకు బాధలేదు కానీ ఆ దుర్మార్గులు మాధవరావు గారు అమ్మాయిని ఒంటరిదాన్ని చేసి ఆస్తి కాజేయాలని చూస్తున్నారు మా అబ్బాయి ఇంజనీరింగ్ పాస్ అయ్యాడు మీ కంపెనీలో ఏదైనా ఉద్యోగం వేయించాలని మాధవరావు గారిని అడిగే లోపలే ఆ నీచులు పని పనిచేశారు నాన్న నువ్వేం వరి నేను అదే కంపెనీలో ఉద్యోగం సంపాదిస్తాను ఆ గోపాల్ రవన్ ప్యాచ్ తో ఫుట్బాల్ ఆడుకుంటాను నథింగ్ డూయింగ్ ఈ ఫ్లైఓవర్ టెండర్ మన కంపెనీకి వచ్చి తీరాలి ఇంపాసిబుల్ అమ్మా నాన్నగారు లంచాలంటే లంచ్ మండి పడతారు ఆ సక్సెస్ అయినా కూడా ఆఫీసర్ కోట్లతో కొనేస్తాడు వాడు బ్లడ్ సాకర్ అమ్మా వాడు టెండర్ల కోసం బ్లెండర్లు చేస్తాడమ్మా ఆ రాక్షలతో పెట్టుకోద్దామా అసలే ఆడపిల్ల హలో హలో హలో

హలో దిస్ ఇస్ మై లాస్ట్ వార్నింగ్ లేడీస్ ని మీరే కాదు ఎవడైనా సరే ఎక్కడైనా సరే అండర్ ఎస్టిమేట్ చేస్తే తన దన్ ఫటాఫట్ మేడం మీ ఆఫీస్ కి మేనేజర్ గా ఒక టీనేజర్ అవసరం ఉంది ఇచ్చి చూడండి ఇరగొట్టి చూపిస్తా నాకు కావాల్సింది మాటల మనిషి కాదు చేతల మనిషి నేనేం చేయగలను చూస్తే తెలీదు చేశాకే తెలుస్తుంది

అని తీసుకెళ్తుంటే చూస్తూ ఊరుకుంటావా ఆ లాక్ వెళ్తుంటే మీ ఏం చేస్తున్నారు అసలు ఫాదర్ వా బ్రోకర్ మేడం మనం మీ టెండర్ వేసి ఎన్ని రోజులైంది నెల దాటింది ఓ నెల దాటిందా నెల దాటింది నెల తప్పింది కాకులకేస్తే కల జీకలకేస్తే జిల గువ్వలకేస్తే గుల గాలం వేస్తే గలగల తినద్దని ఫటాఫట్ డౌటే లేదు మనకు బిడ్డ పుట్టే తీరుతుంది మనకి బిడ్డేంటి ఓ మీరు ఫారన్ రిటర్న్ కదూ అందుకే మీకు ఇది అర్థం కాలేదు ఇది మా అమ్మమ్మ నేర్పిన కాకా మంత్రం ఏదైనా మనసులో అనుకొని ఈ మంత్రాన్ని జపిస్తే ఆ జరగబోయేదాన్ని అలా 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 టీవీలో చూస్తున్నట్టు చూపించేస్తుంది ఒక్క ఫ్లాష్ తో మన పని అయిపోతుంది మేడం హలో బాబ్జీ ఫోన్ పెట్టే లోపొచ్చే నేను వచ్చాను ఫోన్ పెట్టేచ్చరా హే హూ ఇస్ దిస్ హహా ద గ్రేట్ స్టిల్ ఫోటోగ్రాఫర్ ఏం కనిపిస్తుందరా ఏడుస్తున్నా ఉంటా ఏం కనిపించలేదనే ఏడుస్తున్నాడు అది కాదే లోపల వాళ్ళిద్దరు జగల్ మెసిగల డిస్టర్బ్ చేయకుండా చూడే ఆ ఆరే పో పోజే ఉండండి క్లోజ్ అవండి త్రో కనీరా ఈ స్టాప్ వాట్ ఆర్ దిస్ ఫోటోగ్రఫీ మేడం రావాలి కదా వన్ ప్లీజ్ ఓకే ఓకే నెక్స్ట్ మేడం కమ్ కమ్ రావాలి కదా చూడండి హే వన్ స్మైల్ ఐ పిక్ అలా బిస్కెట్ నానా డాబాల దగ్గర పిండి బిచ్చుతారే అలా బిచ్చుతున్నాడు అబ్బాయి శ్రీశు మేడం కూర్చోండి కూర్చోండి చెప్తాను ఇప్పుడు ఉంగరం పోతే వెతుకుంటాను ఉంగరం ఉంగరం ఎంత ఎత్తుకినా పోయింది తిరిగి రాదు బాబు హలో గాలి వల్ల వచ్చి వడగాల్లో వెళ్ళిపోతావు ఎవరయ్య నువ్వు నేనెవరో తెలిస్తే నీ గుండె ఆగిపోతుంది అదేదో తొందరగా చెప్పాయ బాబు పని అయిపోద్ది నారాయణ నారాయణ ఈ నారాయణకి అర్థం ఏంట్రే బావా నువ్వు నారాయణారాయణేమో ఏంట్రా మొత్తం మీద మేడం కాకా పట్టేశావు కాక కాకా ఏంట్రా అదేరా అమ్మాయి అందంగా ఉంది అది కాక ఆస్తి బాగా ఉంది అంతేకాక నువ్వు అమ్మాయిని కస్సపిస్సా నొక్కేశావు అది కాక ఆపరా కెమెరా చూస్తుంటే మీ ఇద్దరు జంట ఉంది కాక సూపర్ लक्ष्मी कंस्ट्रक्शंस कंस्ट्रक्शन तप मन के तो जी नमस्कार है जी द ग्रेट लक्ष्मी कंस्ट्रक्शन कंपनी का एमडी यंग लड़की है जी आपका कंपनी का फ्यूचर क्या होता है जी फ्यूचर यंगस्टर्स का है जी ए छोटी तुम चिन्ना चापा है जी मालांटी पेद्दा चापा तो पेट्टुकोद्दु है जी गालम वेस्ते ఎంత పెద్ద చాపైనా అవుటేజ్ జీ అరే దగ్గర లాంటి ఆఫీసర్స్ని డబ్బులతో కొనేసరే జీ ఆహా ఇక నీ కంపెనీకి వచ్చేది డబ్బులు కాదు జబ్బులే జీ త్రిషాజి బ్యాడ్ న్యూస్ బ్యాడ్ న్యూస్ టెండర్ మనకి రాలేదు తక్షణ గారికి వచ్చింది కానీ ఎక్కడ చెప్పాల్సి వస్తుందోనని కంగారు పడ్డాను టెండర్ మనకే వచ్చింది రియలీ ఎస్

ఈ రోజుల్లో మనకేం తెలుసు అనేది ముఖ్యం కాదు మనకి ఎవరు తెలుసు అనేది ముఖ్యం సింపుల్ గా చెప్పాలంటే ఈ టెండర్ మనకి రావడానికి కారణం ఈ సర్కిల్ తన అర్థం ఫటాఫట్ అమ్మా నువ్వు మొన్ననే కదా వచ్చావు మరి ఇంతమందిని ఎప్పుడు కలిసావు వాళ్ళతో ఫోటోలు ఎప్పుడు దిగావు దిగల దింపా మొత్తం ఈ ఫోటోలన్నీ ఈ కెమెరా మ్యాన్ బాబ్జీ అద్భుత సృష్టి అవే అవేదేం కాదయ్యా ఇదంతా మోసం దగ్గ కుట్ర తెలుగులో అలా అంటారా ఇంగ్లీష్ లో గ్రాఫే అంటారా బాబు రాజు ఈ కంపెనీకి కొన్ని సిద్ధాంతాలున్నాయి నువ్వు ఇలా దొంగ ఎత్తులతో టెండర్ సంపాదించడం అమ్మాయి నాకైతే ఏం నచ్చలేదు నాకు నచ్చలేదు మిస్టర్ రాజ్ మిస్టర్ రాజ్ రేపటి నుంచి నువ్వే ఈ కంపెనీకి జనరల్ మేనేజర్ థ్యాంక్ యూ మేడం అమ్మాయి అమ్మాయి అలా ముక్కు తెలియని తలినవ్వని జనరల్ మేనేజర్ చేయడం చాలా ప్రమాదం అమ్మాయి కంగ్రాట్యులేషన్స్ అదెంత మని ఏ మాటార్కుండా పట్టించుకోకుండా వెళ్లిపోతింరా నేనే పట్టించుకోను ఇప్పుడు మాటల్నే పట్టించుకోలేదు స్లోగా పట్టించుకోదు అంటే నారాయణ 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 అంటావు పెట్టడానికి వచ్చావా చేయడానికి ఎందుకు ఎందుకు స్మైల్ ఈ ఫోటో వచ్చి బాగా ఎందుకు స్మైల్ ఆడు ఫోటోలతో పోస్ట్ కొట్టేశాడు నువ్వేమో నో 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 ఆ ఫోటోలతో వాడు పోస్ట్ కొట్టాను కాదు ఇప్పుడు నేను తెచ్చిన ఫోటోలు చూస్తే వాడి ఉద్యోగం పోస్ట్ ఈ ఫోటో చూడండి నేను అనుకున్నా మీరు కంగారు పడతారండి ఉప్పు సత్యాగ్రహం గురించి గాంధీగారితో డిస్కషన్స్ ఈ ఫోటో చూడండి చాచా నిధితో చర్చలు ఇది చూడు మన తెరిసాతో మంతనాలు ఇది చూడండి రాజీవ్ గాంధీ సబ్సే రాజకీయ చర్చలు చూడు రామారావులు త్రిషా చూపిస్తే నువ్వు పుట్టక ముందే పోయినోళ్ళతో దిగిన ఫోటోలు చూసి అని ఉమ్మేస్తాడు ఉమ్మేస్తే ఖర్చు పెట్టుకెళ్తాడు అల్లూరి సీతారామరాజు లాల్బాద శాస్త్రతో ఫోటో తిప్పుడు ఎక్కడ దొరికారు అక్క పుట్టేరాడు ఏంటి బా ఆ నారాయణరావు గడి అడ్డు తొలికి కదా అనుకుంటే నారాయణ నారాయణ అంటూ ఈ రాజుగడ్ దిగాడు రా అసలు ఈ రాజుగడ్ ఎవడో తెలుసుకోవాలిరా నీ బతుకు తెలుసుకోవడంతోనే సరిపోతుంది ఇంకా తేల్చుకోవడం ఎప్పుడు ఒక్కసారి పైకి చూడరా చూశాను నీకు ఇప్పుడు ఒక థ్రిల్ సీన్ లేకుండా రాజు ఒంటరిగా వస్తుంటాడు అతని మీదకి ముందు ఇసుక పడుతుంది ఆ తర్వాత ఇంటికెళ్ళ పడుతుంది ఆ తర్వాత మాస్టర్ నీ మీద నాకు చాలా డౌట్స్ వస్తున్నాయి డౌట్సా ఎస్ నువ్వు చేయాల్సిన పని ఒకటి కూడా చేయడం లేదు ఏంటి అంత మాట అనేసారు సింఫనీ బిల్డింగ్ మ్యాటర్స్ మూవ్ చేశాను ఫ్లైఓవర్ కాంట్రాక్ట్ స్టడీ చేస్తున్నాను అలాగే న్యూ మిలీనియం కంపెనీ కూడా నో ఎక్స్‌ప్లనేషన్స్ వాట్ ఇస్ యువర్ ఏజ్ వాట్ నీ వయసు ఎంత వయసు నీ వయసులో ఏం చేయాలో అది చేయడం లేదని నీకు తెలియదా అర్థం కావట్లేదు డీటెయిల్ గా చెప్తే నేనేది ఏది చెప్పను చేసి చూపిస్తాను

పుడితే నాకు పుట్టినట్టే కదా ఉష ఉష డాడీ ఎలా ఉన్నారు ప్లస్ ఆల్ రైట్ హా అవును నీ ప్రోగ్రామ్ ఎలా జరిగింది నువ్వు గెలుచుకున్న మెడల్ ఏది ఇదిగో వావ్ ఇట్స్ సో లవ్లీ ఏంటి ఇది నువ్వు గెలుచుకున్న మెడల్ కదా గెలుపు నాదైనా మెడల్ నీదే హౌ స్వీట్ కమ్ ఆన్ లెట్స్ గో

డోంట్ వర్రీ డెడీ వావ్ బ్యూటిఫుల్ వ్యూ నీ ఆఫీస్ రూమ్ చాల బ్రహ్మాండంగా ఉంది త్రిష కమ్ ఆన్ రియల్లీ బ్యూటిఫుల్ కూర్చో కూర్చో ఈ chair లో కూర్చో నో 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 ఈ chair నిది నోవే కూర్చోవాలి నీకు నాకు మధ్య నీది నాది అంటే ఏడాలేంటి ఇంటి దగ్గర ఏదైనా ఇద్దరిది కావచ్చు కానీ ఆఫీస్ లో మాత్రం నువ్వే బాస్ బిజినెస్ చూసుకునేది నువ్వు ఈ chair లో కూర్చోవాల్సింది నువ్వే ఓకే ఓకే నువ్వు పనులు చూసుకో నేను నా ఫ్రెండ్స్ ని కలిసి వస్తా అదేంటి ఇంటికెళ్ళడానికి నాకు నువ్వు ఉంటావనుకున్నా కలిసి వెళ్ళడానికి నేను లేకపోతే రాజు నాడుగా